RK Vantalu కమ్మని రుచులకు స్వాగతం. హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన వంటింట్లో చేసుకోబోయే రెసిపీ సొరకాయ కూర. సొరకాయ కూరే కదా అనుకోకండి, ఈ సొరకాయ కూరని ఈరోజు చాలా రుచిగా రెండంటే రెండే నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు మన వంటింట్లో నేర్చుకుందాం. సొరకాయ కూర చేసుకోవడానికి కావలసిన పదార్థాలు. సొరకాయ కూర వండుకోవడానికి మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అది స్టవ్ పై పెట్టుకోకుండానే ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. కారాన్ని బట్టి మనం తినగలిగినంత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇది కొద్దిగా ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది. ఇందులోనే 4 టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత సొరకాయ ముక్కలన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేతితో ఒక 2 నిమిషాల పాటు ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఈ సొరకాయ కూరని గ్యాస్ సిమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించుకోవాలి. 20 నిమిషాల పాటు మూత తీయకుండా ఉడికించుకోవాలి. ఇలా 20 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి అంతా కలుపుకోవాలి. సొరకాయ కూర ఇలా వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు త్వరగా కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అంతా ఒకసారి కలిపి పెట్టుకుంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుందాం. ఇలా చేసుకున్న కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీల్లోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మరొకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో మరికొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఈ కర్రీలో కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే సొరకాయ కూర మనకు ఎంత త్వరగా రెడీ అయిపోయిందో మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సొరకాయతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చండి. స్నాక్ ఐటెం చేసుకోవచ్చు, స్వీట్ ఐటెం చేసుకోవచ్చు, కర్రీలో సొరకాయ కూరతో ఎన్నో రకాల కర్రీస్ వండుకోవచ్చు. ఇలా ఒకసారి సింపుల్గా 2 నిమిషాల్లో చేసుకునే సొరకాయ కూరని ఈరోజు చూసుకున్నాం కదా. ఈ రెసిపీ మీకు కూడా నచ్చిందనుకుంటున్నాను. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ ద్వారా నాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.